అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియో అంతా చూశాక వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ కూడా చేయండి. అలా లాంగ్ వీడియో పెట్టి కూడా 1 వీక్ అయిపోతుందండి. అసలు షార్ట్స్కి వ్యూస్ వచ్చినట్లుగా ఈ లాంగ్ వీడియోకి రావట్లేదు. లాంగ్ వీడియో ఇంకా చాలా కష్టం అండి. వీడియో తీయడం అవని, ఎడిట్ చేయడం అవని, వాయిస్ ఓవర్ ఇవ్వడం అని అంత కష్టమైన పని. షార్ట్స్ ఎలా అయితే చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నారో అలాగే లాంగ్ వీడియో కూడా చూసి నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ సోదంతా ఎప్పుడూ ఉన్నదేలండి. ఇంకా నా కష్టాలే మీకు కాకపోతే ఇంకా ఎవరు చెప్పుకుంటాను చెప్పండి. ఇంకా అందుకనే నాకెందుకో ఈ విషయాల్ని చెప్పుకోవాలనిపించి చెప్పాను అనమాట. ఇప్పుడు నా వీడియో ఏంటంటే ఇంకా మంగళవారం తీసిన వ్లాగ్ ఇది. ఆ రోజైతే ఎప్పట్లాగే అమ్మవారి దగ్గర స్వామివారి దగ్గర దీపారాధన అనేది చేసేసుకొని ఇంకా ఉదయం అన్నీ కూడా అయిపోయింది. పూజ అయిపోయినాక టిఫిన్లు గట్రా అయిపోయినాక ఇంకా నెల సరుకులు, నెలకు సరిపోయినట్లు సరుకులు అయితే ముందు రోజు వెళ్ళి అన్నీ కూడా పట్టుకొని వచ్చామండి. తెచ్చినాక ఇంకా ఇంట్లో అవన్నీ సర్దే ముందు ఏవైతే క్లీన్గా లేవో ఆల్రెడీ కొన్ని కొన్ని ఖాళీ అయిపోయిన డబ్బాలు అవన్నీ కూడా తోమేసి క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఉల్లిపాయ బుట్టలు అవన్నీ కూడా ఉల్లిపాయలు గట్రా వేసుకుంటాం కదా, అవి కూడా బాగా ధూళి పెట్టినట్లుగా అయిపోయింది. ఇంకా అవన్నీ ఖాళీ అయిపోయింది కాబట్టి ఒకసారి కడిగేసుకొని అవి ఒకసారి ఆరపెట్టేసుకున్నాను. అలాగే ఆయిల్ ఇలా నింపుతాం కదా, ఆయిల్ బాటిల్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా కొంచెం జిడ్డు పట్టినట్లుగా ఉంటే వాటిని కూడా క్లీన్ చేసేసుకొని ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను. ఒకసారి ఆయిల్ ఇలా వేసేసుకున్నాం అనుకోండి, ఇది అయిపోయినంత వరకు కూడా క్లీన్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. తెచ్చుకున్న సరుకులన్నీ కూడా జాగ్రత్తగా ఎక్కడవక్కడ ఫిల్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఇంక నెల రోజుల వరకు ఇంక చూడక్కర్లేదు. అయితే ఇందులోన కొన్ని అయితే ఇంకా ఎండలో పెట్టవలసినవి కూడా ఉన్నాయండి. నెల రోజులకు సరిపోయిన సరుకులైనా సరే ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, వర్షాకాలం కదా, పురుగులు పట్టకుండా చాలా బాగుంటాయి. అంటే శనగ పలుకులు అవన్నీ కూడా పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేను డబ్బాల్లో ఫిల్ చేసినాక ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి వర్షం పడుతుంది కాబట్టి ఇంక ఎండ ఎక్కినప్పుడు ఏదో ఒక టైంలో ఎండ వేస్తాను, లేదు అనుకుంటే శుభ్రంగా కళాయిలో వేసేసుకొని వేపేసుకుంటాను, దానికి ఏం ప్రాబ్లం లేదు. తర్వాత చేద్దాం. ఫస్ట్ అయితే మాత్రం డబ్బాల్లో ఫిల్ చేద్దామని అన్నీ కూడా ఖాళీ చేసి ఉన్నాయండి డబ్బాలు. ఇవి అనేది నేను చూసుకొని చేస్తాను. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు మంగళవారం కదండి, అందుకే మా వారైతే చికెన్ పట్టుకొచ్చారు. పోయిన వారం అయితే ఫిష్ తెచ్చారు కదా, మా అత్తయ్య తింటారు కాబట్టి ఇంక 2 రకాల కూరలు వండవలసిన అవసరం లేదు పోయిన వారం. ఈ వారం అయితే చికెన్ ఆవిడ తింది కాబట్టి ఇంకా ఆవిడ కోసం అయితే తోటకూర అనేది వేపేసాను, అది పక్కన పెట్టేశాను. ఇప్పుడు అనేది ఇంకా ధనియాల పొడి కూడా అయిపోయింది. ఇంకా సామాన్లు అలాగే తెచ్చేసాను కదా, ధనియాలు పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా అయిపోయి 1 మంత్ అయిపోయింది కదా చేసుకొని. ఇప్పుడైతే వాటిని ఒకవైపు చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఆ రెసిపీ చాలాసార్లు పెట్టాను కదండి, చికెన్ కర్రీ అందరికీ వచ్చిందే కదా. చికెన్ కర్రీ అవుతుంది. ఇటువైపు అయితే ధనియాలు వేపిస్తాను, అది పక్కన పెట్టేస్తాను. ఇవైతే మాత్రం చూసుకొని వేపుకోవాలండి, ఏమైనా మాడిపోయింది అనుకోండి అస్సలు బాగోవు. అందుకే దగ్గరుండి మరీ వేపుకుంటున్నాను. ధనియాలు అయిపోయినాక జీలకర్ర వేపుకుంటున్నాను. ఈ రెండు వేపుకొని ఇవి కొంచెం చల్లగైనాక ఇంకా మిక్సీ పట్టుకుంటాను. ఆ మిక్సీ పట్టుకున్నాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, మళ్ళీ ఒక నెల వరకు ఇంకా తిరిగి చూడక్కర్లేదు. ఏ నాన్ వెజ్ కర్రీలో కానీ వెజ్ కర్రీలో కానీ ఇంకా అవే సరిపోతాయి. ఇక్కడైతే భోజనాలు అయితే అయిపోతున్నాయండి. అన్నీ ఒక దగ్గర పెట్టేసాను, భోజనాలు అయిపోయి ఇంకా అయిపోయిన వెంటనే ఇంక ఈ ఉల్లిపాయ బుట్ట అనేది ఇంకా ఇలా ఆరిపోయింది. ఈ బుట్టనే అంటాం మేము అనేది, స్టాండ్ అంటారా బుట్ట అంటారా తెలియదు కానీ ఇలా అయితే ఇది ఆరిపోయింది కదా, తెచ్చేసి అన్నీ కూడా ఇంకా ఉల్లిపాయలు అన్నీ కూడా ఆ దాంట్లో వేసేసుకొని ఒక దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి. ఈ ఉల్లిపాయలు కూడా నాకు మినిమం ఒక 15 రోజులు అయితే వస్తాయి. ఎక్కువగా ఉల్లిపాయలు కట్ చేస్తానండి, ఏ కూరలోకైనా ఎక్కువగా వాడతాను ఉల్లిపాయలు అనేది. మన మిడిల్ క్లాస్ వాళ్ళం ఉల్లిపాయలు టమాటీలు ఈ రెండు కానీ కాస్ట్ పెరిగాయి అంటే ఇంకా మనం ఇంకా తట్టుకోలేము కదా. ఎందుకంటే ఏ కర్రీ కొంచెం తక్కువ ఉన్నా ఉల్లిపాయలు వేసేసి మేనేజ్ చేసేస్తాం అక్కడికి అలాగా. ఇక్కడైతే ఉల్లిపాయలు బంగాళదుంపలు కొన్ని అయితే ఉంటే అవన్నీ సర్దేసుకున్నాను. సర్దేసుకున్నాక ఇంకా కొంచెంసేపు రెస్ట్ తీసుకొని వీడియోలు పని చేసేసుకొని ఇంకా సాయంత్రం అనేది ఇంకా మా బాబు అయితే వచ్చేసాడు. వాడికైతే స్నాక్స్ అనేది ఇచ్చాను, వాడు తింటున్నాడా. ఇక్కడైతే ఇంకా సరుకులన్నీ కూడా సర్దేసుకుందామని ఇంకా మూటలను అన్నీ కూడా బయటకైతే తీసానండి. ఇప్పుడైతే అంటే బాత్రూంలో పెట్టవలసినవి సబ్బులు, షాంపూలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా డివైడ్ చేసేస్తున్నాను. ఇక్కడ మరి ఇంకా శనగపప్పు అవన్నీ ఉంటాయి కదా డబ్బాలో వేసుకున్నవన్నీ కూడా అవి కట్ చేసేసుకొని ఒక్కొక్క సీసాల్లో అయితే అవి ఫిల్ చేసుకొని పెట్టుకుంటున్నాను. అయితే ఇలా నెలకి సరిపోయినట్లు తెచ్చుకునే సరుకులు ఇలా ఎంతమంది తెచ్చుకుంటారండి? నాకు తెలిసి మ్యాక్సిమం అలానే తెచ్చుకుంటారు. అసలు ఈ నెల 15వ తారీఖు వరకు కూడాను మంత్కి సరిపోయిన సరుకులు తెచ్చుకోవడమే అవ్వలేదండి. ఎందుకంటే ఇంట్లో హెల్త్ ఇష్యూస్ అలాగే ఉన్నాయి. అది కాక హెల్త్ ఇష్యూస్ వచ్చాయని అంటే మనీ పరంగా కూడా మనం చూసుకోవాలి కదండి. ఇప్పుడు సరుకులు తేవాలని అంటే మినిమం ఒక 3000 నుంచి ఒక 5000 వరకు అయితే అమౌంట్ అయితే ఉండాలి కదా. ఒకసారి అలా ఉండి తెచ్చుకుంటే పర్వాలేదు. అలాగని నేను చూసుకున్నాను, తర్వాత తెచ్చుకుందాంలే అని. కానీ అవి ఆవక తప్పలేదు. మళ్ళీ ఇంకా ప్రతిరోజు ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ అయిపోయింది అనుకోండి, గబుక్కున వెళ్ళి షాప్కి వెళ్ళి తెచ్చుకోవడము. మళ్ళీ ఏవైనా పేస్ట్ కానీ సబ్బులు కానీ అయిపోతే ఎప్పుడు అప్పుడు తెచ్చుకోవడం, ఆ డబ్బులు అయిపోయి ఇంకా ఇంట్లో ఉన్నవి ఇప్పుడు నెలకి సరిపోయినట్లు తెచ్చుకోవడము తప్పలేదు. అందుకని శుభ్రంగా మ్యాక్సిమం ఎంత ఉంటే అంత, ఎంత వస్తే అంత సరిపోయినట్లుగా ఇప్పుడు ఒక 2000 ఉన్నదనుకోండి, ఆ నెలకి ఆ 2000కి తగ్గట్లే తెచ్చుకోవడం బెస్ట్. ప్రతిసారి కొట్టుకెళ్ళి ఏ రోజు ఆ రోజు తెచ్చుకోవడం అంటే అస్సలు నాకు నచ్చదు. మీరు ఎలా చేస్తారని నాకు కామెంట్ చేయండి. అసలు చెప్పాలంటే ఇప్పుడు నెల రోజులు సరిపోయినట్లు తెచ్చుకున్నానా, కానీ ఇవి నాకు నెల 15 రోజుల వరకు అయితే ఇవి మెల్లిగా అలానే సర్దుబాటు చేసేస్తానులేండి. మరి తప్పదు కదండి, ఇంట్లో సంపాదించింది ఒక్కరు, తిని కూర్చునేదే నలుగురము. మన మిడిల్ క్లాస్లో ఉండి ప్రతి ఒక్క ఇంట్లో ప్రాబ్లం ఇదేనండి. బయటికి వెళ్ళి పని చేయడానికి అవ్వదు. ఆడవాళ్ళం అనేది ఒకళ్ళు తెచ్చే సంపాదన మీద మనం బ్రతకాలి. వాళ్ళు తెచ్చే సంపాదన చాలీ చాలీ చాలని జీతం మీదే మనం అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి కష్టాలు వస్తూనే ఉంటాయి, అలా పండగలు వస్తూనే ఉంటాయి. దేనికి పెట్టవలసినవి దానికి పెట్టక తప్పదు. ఆ పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అవన్నీ చదివింపులు చూసుకుంటూ, ఇంట్లో ఉండే మంత్లీ ప్రాబ్లమ్స్ అవన్నీ చూసుకుంటూ సంసారాన్ని అలా కష్టంగా నెట్టుకొని వెళ్ళడమే. అయితే ఒకటండి, మనకి తెలిసింది ఏంటంటే మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళకి మనకి మనీ వాల్యూ అనేది చాలా తెలుస్తుంది. ఎందుకంటే మన ఇంట్లో లేనిదే అది కాబట్టి. అందుకే మనీ ఉన్నప్పుడు అనవసరపు ఖర్చులు పెట్టేసి వృధా చేసుకోకుండా, ఇప్పుడు మనం 100 రూపాయలు సంపాదించామనుకోండి, దాంట్లో మినిమం ఒక 10 రూపాయలైనా సేవింగ్స్ ఉన్నట్లుగా చూసుకోవాలి. అలా ఉంటేనండి మన మిడిల్ క్లాస్లో ఏ కష్టాలు వచ్చినా కొంచెమైనా సరే తోడై ఉంటుంది ఆ సేవింగ్స్ అని నా ఉద్దేశం. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.